సామాన్యులుగా శ్రీ లక్ష్మీ అగ్రో ఫార్మ్స్ మరియు ప్రాజెక్ట్స్లో ఇన్వెస్ట్ చేయండి. రేపటి కోటీశ్వరులు కండి.
కాగితాలకు ఉన్న విలువ ప్రాణాలకు లేదా? ముస్లిం బాలిక అంజుమ్ అపహరణను పట్టించుకొని చంద్రబాబు 4 రోజుల తర్వాత మృతదేహాన్ని అప్పగించి చేతులు దులుపుకున్న వైనం. మదనపల్లిలో కాగితాలు కాలితే తక్షణమే స్పందించిన సీఎం, ఆగమేఘాలపై హెలికాప్టర్లో డీజీపీ, సిఐడి చీఫ్లను పంపిన బాబు. సొంత జిల్లాలో బాలిక కిడ్నాప్ హత్యపై కనీస స్పందన లేదు. తిరుపతిలోనే ఉన్న పట్టించుకుని ఉప ముఖ్యమంత్రి పవన్. ముచ్చుమర్రిలో బాలిక ఉదంతంలోనూ ఇదే నిర్లక్ష్యం. సీఎం చంద్రబాబు తీరుపై సర్వత్రా ఆగ్రహావేశాలు. సీఎం కనీసం పట్టించుకోలేదని బాధితుల ఆవేదన. పుంగనూరులో ముస్లిం సంఘాల నిరసన ర్యాలీ. ఇది కథ. కాగితాలకు ఉన్న విలువ ప్రాణాలకు లేదా అంటే లేదు. చంద్రబాబు నాయుడు గారి స్ట్రాటజీ, ఆయనకు అవసరమైన దాన్ని అది కాగితం కావచ్చు, చిత్తు కాగితం కావచ్చు, ఆయనకు అవసరం అవతల ఇరికియాలి, అవతలను బదనాయం చేయాలంటే దానికోసం హెలికాప్టర్ కాదు విమానం పెట్టి పంపిస్తారు. మదనపల్లిలో పేపర్లు కాలిపోతే దానికోసం స్పెషల్ హెలికాప్టరు, డీజీపీ, ఇంకా మిగతా అధికారులు, పెద్ద పెద్ద ఆఫీసర్లు, మొత్తాన్ని సిఐడి చీఫు ఆడికి పోయి ఎంక్వైరీలు, దానిపైన గంట గంటకి సమీక్షలు, ముఖ్యమంత్రి గారు గంట గంటకి హడావుడి హడావుడి, భూమి బద్దలైనట్టు, భూకంపం వచ్చినట్టు, వరదలు వచ్చినట్టు హడావుడి. ఇవాళ ఒక ముచ్చెమర్రిలో ఒక బాలిక చచ్చిపోయింది అంతకుముందు, నిన్న మళ్ళా పుంగనూరులో మళ్ళీ ఒక అమ్మాయి చచ్చిపోయింది పాపం. కానీ ఏం లేదు, స్పందన కాదు కదా, కనీసం రివ్యూ లేదు, దానిపైన సమాచారం కూడా తెప్పించుకోలేదు. ఇగో ఎట్లుంటుంది మనుషులకి విలువ ఎంత ఉంటుంది, వాళ్ళకి కావాలనుకున్న కాగితాలకి ఎంత ఉంటుంది అంటే కాగితాలకి ఎక్కువ విలువ ఉంది వాళ్ళకి. ఇదే కాదు, ఇవాళ విజయవాడలో వరద, బుడమేరు వరద బాధితులు నష్టపరిహారం రాక గేట్ల ఎమ్మట తిరుగుతున్నారు, రోడ్ల ఎమ్మట తిరుగుతున్నారు, కలెక్టరేట్ గేట్లు పట్టుకొని లోపలికి పోనీయక గేట్లు పట్టుకొని అలాడుతున్నారు. వాళ్ళ గురించి మాట్లాడిన వాళ్ళు లేడు, వార్త రాయట్లే, వాళ్ళకి విలువ లేదు. విలువ దేనికి ఉందంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటకే విలువ ఉంది. ఇవాళ ఆంధ్రజ్యోతి ఈనాడు పత్రిక వార్త రాయలే దీని మీద. ఒక నిండు ప్రాణం, ఒక పసి ప్రాణం చచ్చిపోతే అంత ఘోరంగా కనీసం వార్త లేదు ఈనాడు ఆంధ్రజ్యోతిలో. దీన్నే అంటారు జర్నలిజం విలువలు అంటారు దీన్ని. ఇది కాగితాలకు ఉన్న విలువ ప్రాణాలకు లేదా అంటే లేదు వాళ్ళ ఉద్దేశం లేదు. ఇగో అర్జీలన్నీ అట్టపెట్టెలోకి పోతున్నాయట, పాపం రోడ్ల మీద కూర్చొని రాసుకుంటున్నారు విజయవాడలో వరద బాధితులు వీళ్ళు. విజయవాడలోని ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో వరద బాధితులకు అర్జీలు పరంపర శుక్రవారం కూడా అనేక ఇక్కట్ల మధ్య కొనసాగింది. కలెక్టరేట్లకు వేల మంది బాధితులు శుక్రవారం కూడా అర్జీలతో చేరుకున్నారు. మధ్యాహ్నం వరకు వీరెవరిని కలెక్టరేట్లోకి అనుమతించలేదు. రోజులాగే మండు టెండల్లో రోడ్డు పక్కన ఫుట్పాత్లపై, మురుగు కాలువ గట్లపై అవస్థలు పడ్డారు. దీంతో మీడియా ప్రతినిధులు అక్కడికి చేరుకోవడంతో అధికారులు చేసేది లేక హడావుడిగా బాధితులను లోపలికి అనుమతించారు. అయితే శుక్రవారం కౌంటర్లో అర్జీలు తీసుకోబోమని తెగేసి చెప్పారు. అట్టపెట్టెలు ఏర్పాటు చేసి ఎవరికి వారు తమ అర్జీలను అందులో పడేసి పోవాలి. ఇది కథ.
దిక్కు దివాణం లేదు, దిక్కు మొక్కు లేని పరిస్థితి అయింది పాపం వాళ్ళ పరిస్థితి. దీని గురించి అలా ఎక్కడా కూడా మీడియాలో వార్త లేదు. ఇది వార్త కాదా? వీళ్ళు ప్రజలు కారా? వీళ్ళ సమస్య కాదా అంటే కాదు. వాళ్ళ దృష్టిలో చంద్రబాబు నాయుడు గారు వంగుంటే వార్త, నిలబడితే వార్త, నవ్వితే వార్త, ఇయ్యా మీరు రాసే వార్తలు. కొన్ని వేల మంది రోడ్ల మీదకి వచ్చారు, కలెక్టరేట్ గేట్ల ముందు పడిగాపులు కాస్తున్నారు. వాళ్ళ కాగితం తీసుకుంటూ లేడు. సమస్య పరిష్కారం తర్వాత కాగితం తీసుకునేటోడు కూడా గౌరవంగా కాగితం తీసుకుంటూ లేడు, ఆడేసిపోండి అంటున్నారు. ఆహార పొట్లాలు ఎట్లయితే హెలికాప్టర్ నుంచి చేశారో ఇవాళ దరఖాస్తు కూడా తీసుకునే పరిస్థితి లేదు, దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంది అనేది వాళ్ళు మాట్లాడుకుంటున్న పరిస్థితి. ఇగో అట్టపేట పెట్టారు, అందులో వేసిపోండి, మీకు అదృష్టం ఉంటే వస్తుంది, లేదు లేదు, పరీక్షించుకోండి అదృష్టాన్ని అనే పరిస్థితికి వచ్చింది కథ. ఇది అర్జీలను అట్టపెట్టలోకి పోయే కథగా స్టార్ట్ అయింది.